వేడి వేడి అన్నం అండి, ఇప్పుడే రెడీ అయింది. ఎందుకంటే అందరు నవ్వుకుంటారేమో, ఇంకా పచ్చళ్ళు అంటే నోరూరని వాళ్ళు ఉంటారా అండి. సూపర్గా ఉంటది పచ్చడి అంటే. ఇదైతే తినకముందే ఊరిళ్ళు వచ్చేస్తున్నాయి, సూపర్గా ఉంది. హాయ్ హలో నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు కూడా సింపుల్ ఆరోగ్యకరమైనటువంటి పచ్చడితో మేము ముందుకు వచ్చాను. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఇది ఒక గని అని చెప్పాలి. దీన్ని మరింతగా హెల్దీగా ఎలా చేసుకోవాలి అనేది నేను ఈరోజు మీకు షేర్ చేయబోతున్నా అండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం మర్చిపోద్దండి, లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నేనైతే స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇనుప కడాయి తీసుకున్నా అండి. జస్ట్ కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఇక్కడ చూడండి, ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. ఒక కప్పు మునగాకు చక్కగా క్లీన్ చేసి కడిగి పెట్టేసుకున్నా అండి. ఇది ఎండుమిర్చితో చేయబోతున్నాం. పచ్చిమిర్చితో కూడా బాగుంటది, కానీ ఎండుమిర్చితో ఇంకా బాగుంటుంది. నేనైతే ఈ క్వాంటిటీకి నేను ఒక ఐదు ఎండుమిరపకాయలు మధ్యలోకి చించి వేస్తున్నా అండి. వీటితో పాటు కొన్ని మెంతులు వేసుకుందాం. కొన్ని మెంతులు వేసుకుందామండి. కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసినండి. నేను మళ్ళీ తాలింపు వేయను పచ్చడికి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. మీరు మళ్ళీ పచ్చడికి తాలింపు వేస్తాము అనుకుంటే కొంచెం ఆయిల్ తగ్గించి వేసుకోండి. పూర్తి ఆయిల్ లేకుండా బాగుండదు కాబట్టి నేను కొంచెము ఆయిల్ ఎక్కువ వేసాను. అన్ని చక్కగా వేగాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేస్తున్నాను. ఇవి వేయడం వల్ల మరింత ఆరోగ్యం, మరింత హెల్త్కి మంచిదండి. ఇవి వేసిన వెంటనే మునగాకు వేసేసుకోవాలి. ఈ నువ్వులు చిక్కుతూ ఉంటాయండి. ఆకు వేసిన వెంటనే ఒకసారి మూత పెట్టేసుకొని కొంచెము ఆయిల్లో మగ్గేంత వరకు వదిలేయాలండి. మూత తీసి చూద్దామండి. స్టవ్ అయితే పూర్తిగా తగ్గించాను, ఎందుకంటే ఇవన్నీ చిట్పట్లాడుతూ ఉన్నాయి, మొత్తం కిచెన్ నిండా పడిపోతాయండి.
నువ్వులు వేసామంటే అంతే అండి, చిట్టుతూనే ఉంటది. నువ్వులకు ఎక్కువసేపు వేడవలసిన పని లేదు కాబట్టి మనము నువ్వులు వేసిన వెంటనే ఆకు వేసేసి చక్కగా మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇంకొంచెం టైం పడుతుంది. ఈ టమాటాలు కట్ చేస్తున్నా అండి, ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను చూడండి. మరి చిన్నగా కాకుండా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. కొంచెం దూరగా ఉన్న టమాటా అయితే పచ్చళ్ళకి బాగుంటదండి. కాబట్టి దూర టమాటా ఎక్కువ పండని ఉంటే వేసేసుకోవాలి. వట్టి టమాటా పచ్చడి చేసామనుకోండి అందులో రెడ్ కలర్ వేసుకుంటే బాగుంటది. పచ్చి టమాటాలతో కూడా పచ్చడి సూపర్ ఉంటదండి. మనకు మిద్దె తోటలో వచ్చినప్పుడు నేను చూపిస్తా, ఇప్పుడు వస్తున్నాయి కాయలు, కానీ అందులో కొంచెము మళ్ళీ చింతపండు వేసి చేసుకోవాలండి. నాకు ఇలా చేయి మీద కట్ చేయడం అలవాటు. ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాము. చూడండి, ఆకంతా వేగిపోయింది, పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకునేది ఉంటే ఇవన్నీ ఆ పోపులో వేసాం కదండి, అవన్నీ విడిగా చేసుకోవాలి, ఆకు విడిగా చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవాలి ఆకు వేరుగా, తర్వాత ఎండుమిర్చి, నువ్వులు ఇవన్నీ వేరుగా చేసుకోవాలి. ఎండు కొబ్బరితో కూడా బాగానే ఉంటది, పచ్చి కొబ్బరి వేసినా బాగానే ఉంటదండి. లేదా పల్లీలు కూడా వేసి చేసుకోవచ్చు, మన ఇష్టం. వట్టి ఆకు కాకుండా ఇలా కొన్ని నువ్వులు వేస్తే ఆ కాల్షియం అందుతుంది, హెల్త్కి హెల్త్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటది. లేదు అంటే మీరు కొన్ని పల్లీలైనా వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే టమాటా ఇందులో వేసేస్తున్నాను. నేను మళ్ళీ ఆయిల్ వేయలే అండి, కొంచెం పసుపు వేస్తున్నా. చక్కగా ఈ టమాటా మగ్గే వరకు మగ్గించాలండి. ఈలోపు మనం వేంపి పక్కన పెట్టుకున్నది చల్లారుతుంది. మూత పెట్టేస్తున్నాను దీన్ని కూడా. చూద్దామండి. నేను మొన్న చెప్పాను కదా నువ్వుల పొడి పల్లీల పొడి చేసి పెట్టుకుంటానని. ఇలా ఏదైనా పచ్చళ్ళు చేసినప్పుడు డైరెక్ట్ ఆ పొడి తీసి వేసేస్తా అండి. మనకు అన్నిటికీ అనుకూలంగా ఉంటది. నువ్వులు వేంపి పొడి చేసి పెట్టుకోవడము, పల్లీలు వేంపి పొడి చేసి పెట్టుకోవడము, ఇవి ఏంటంటే మనకు శ్రమ తగ్గిస్తాయి. ఆ ఇమీడియట్ మనము వాడుకోవచ్చు కర్రీస్లోకి, ఇలా పచ్చళ్ళలోకి సూపర్గా ఉంటదండి రెడీగా పెట్టుకుంటే.
నేను ఇదివరకు చెప్పాను ఐరన్ కడాయిలో పులుపు వాడొద్దని. ఇది చాలా తక్కువ టైంలో అయిపోతుంది కాబట్టి నేను ఇది వాడుతున్నాను. లేకపోతే మాత్రం పులుపు ఐరన్ కడాయిలో వాడొద్దండి. ఎక్కువ మనం పులుసు పోసి ఉడికించే కూరలు, టమాటా వేసి ఉడికించే కూరలు వండితే కొంచెం ఐరన్ కరిగి ఎక్కువ మోతాదులో మన తినడం అవుతుంది. కొన్నిసార్లు అది పడక వామిటింగ్స్ అట్లా అవుతాయండి. కాబట్టి పులుపు కర్రీస్ వండడం అవాయిడ్ చేయండి. ఇది చూసారా, కొంచెం టైంలోనే మనకు టమాటా వేగిపోతుంది కాబట్టి నేను వాడుతున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇది కూడా చల్లారనివ్వాలి. ఇవి రెండు చల్లారిన తర్వాత ఇందులో ఏమేమి వేసి మిక్సీ పడతా అనేది తప్పకుండా చూడండి. ఇవన్నీ చల్లగైనాయండి. ఇప్పుడు ఫస్ట్ ఈ నువ్వులు, ఆకు, మిరపకాయలు ఇందులో వేసేసుకుందాం. వేసేసి ముందుగా ఇది మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలి ఈ పచ్చడిని. నువ్వులు బరకగా ఉన్నాయి అనుకోండి అస్సలు డైజెషన్ కాదు. నువ్వులు వేసినప్పుడు ముందుగా నువ్వుల్ని మాత్రం మెత్తగా మనము రుబ్బేసుకోవాలండి. ఇంకా వెల్లుల్లిపాయలు వేస్తున్నా ఒక పది పదిహేను. నేను పొట్టు తీయలేదు, మంచిగా న్యాచురల్ గా వచ్చే ఫైబర్ కదండి, అందుకే పొట్టు తీయలేదు. కొంచెం చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ అండి, వన్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇందులో కొంచెం వాటర్ వేసి మెత్తగా రుబ్బుకొని వస్తాను. చూడండి, ఇలా మెత్తటికి పేస్ట్ లాగా చాలా మెత్తగా సాఫ్ట్గా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఇందులో టమాటాలు వేసేద్దాం. మూత పెట్టేసి ఆన్ ఆఫ్ చేస్తూ రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనం రోట్లో నూరినంత టేస్టీగా అవుతుందండి పచ్చడి. మనం రోట్లోకి మిక్సీలోకి తేడా అదే. ఆ రోట్లో నూరితే కొంచెం బరకగా ఉండి మంచి రుచి వస్తుంది. అలా రావాలంటే మనం మిక్సీలో పట్టినా కూడా లాస్ట్లో టమాటా కానీ కూరగాయ ముక్కలు ఏమన్నా పచ్చడి చేస్తాం కదా, కూరగాయ ముక్కలు కానీ ఇలా లాస్ట్లో వేసేసి ఆన్ ఆఫ్ చేస్తే అంతే అండి. అంతే, కొంచెం నలిగితే సరిపోతుంది. ఇలా పట్టుకోవాలండి. చూడండి, ఇది టమాటాలు ముక్కలు ముక్కలుగా ఉన్నాయి. దీంట్లో ఇప్పుడు ఉల్లిపాయలు కలుపుకుందాం. సన్న ముక్కలుగా చిన్న ఉల్లిపాయ తరిగాను. అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర కూడా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేశాను.
ఇలా అంతా కలిపేసి కావాలంటే కూడా మీరు తాలింపు వేసుకోండి. నేనైతే తాలింపు వేయట్లేదు. వేడన్నంలో టేస్ట్ చూద్దాం ఈరోజు మనం. వేడి వేడి అన్నం అండి, ఇప్పుడే రెడీ అయింది. రైస్ ఎలా వండాలి ఏంటి అనేది ఆ మొన్నటి వీడియోలో చూపించాను నేను. ఆంటీ రైస్ పూర్తిగా వండడం చూపించండి అని చెప్పి మెసేజ్ పెట్టారు. ట్రై చేస్తా అండి, ఎందుకంటే అందరు నవ్వుకుంటారేమో నేను రైస్ వండేది చూపిస్తే, అందుకే కలిపి ఆ చూపిద్దామని చెప్పి నేను అలా చూపించాను. ఇంకా పచ్చళ్ళు అంటే నోరూరని వాళ్ళు ఉంటారా అండి, సూపర్గా ఉంటది పచ్చడి అంటే. ఏమన్నా తగ్గితే కొంచెం ఉప్పే అండి, ఎందుకంటే మేము కొంచెం ఉప్పులు కారాలు తక్కువ తింటాం కాబట్టి ఒకవేళ తగ్గితే ఉప్పు తగ్గొచ్చు. ఇదైతే తినకముందే ఊరిళ్ళు వచ్చేస్తుంది, సూపర్గా ఉంది. ఉప్పు పడుతుందండి, చాలా బాగుంది. మునగాకు ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. అసలు టేస్ట్ తెలియట్లేదండి మనం ఆకేసినట్టుగా. కొన్ని నువ్వులు వేసాము, టమాటా వేసాము కాబట్టి చాలా చాలా కమ్మగా ఉంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే నచ్చడం ఏంటండి, తప్పకుండా చేసుకొని రుచి చూడండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, హెల్త్కి హెల్త్ చాలా హెల్దీ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.